అయితే తెలంగాణలో సార్ రీసెంట్గా మనకు టీఆర్ఎస్ 25th anniversary జరిగింది. దాంట్లో ఆ సభలో కేసీఆర్ గారు అసలు రేవంత్ రెడ్డి గారి మాట అసలు ఎత్తలేదు, ఆయన గురించి కూడా మాట్లాడలేదు. సో ఈ కైండ్ ఆఫ్ సినారియో ఉంది కదా సార్, అంటే ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్ రేవంత్ రెడ్డి గారు వస్తారా, మళ్ళీ కేసీఆర్ వస్తారా అనేది తెలీదు. సందర్భం ఎలా ఉంటుంది, ఎలాంటి చేంజెస్ జరుగుతాయని చెప్పి. సో దీన్ని మనం ఎలా తీసుకోవచ్చు అంటే పొలిటికల్ రైవలరీ.
అంటే ఎవరు వస్తారు ఎవరు రారు అనేది వదిలిపెడితే నిజంగా నేను కేసీఆర్ గారిని అభినందిస్తాను. ఎందుకంటే ఇప్పుడు ఒక ముఖ్యమంత్రి ఉన్నాడు. ఇప్పుడు గతంలో కేసీఆర్ గారు ఇట్లా ఉండేవారు కాదు. వాడు వీడు అని ఉన్న వాళ్ళని ఏకవచనంగా కానీ, వీలైతే ఎద్దులు, దున్నపోతులు, పందులు ఈ టైప్లో కూడా ఆయన ఇష్టం వచ్చిన వెధవలు, సన్నాసులు చాలా మాట్లాడేవారు. అది ఎత్తకుండా, ఏమి అనకుండా పేర్లు కూడా ఎత్తకుండా మాట్లాడారంటే చాలా డెవలప్మెంట్, ఆయన చాలా మారారని అర్థం.
ఓకే.
సో ఆ మార్పు అందరిలోనే కావాలి. ఈవెన్ రేవంత్ రెడ్డి గారిలో కూడా. రేవంత్ రెడ్డి గారు కూడా వాళ్ళని తిట్టాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మనం ఏం చేయాలో చేయాలి. నేను ఇందాక చెప్పాను, ఆంధ్ర గవర్నమెంట్ వాళ్ళు అట్ట ఇట్ట ఒకళ్ళనొకళ్ళు తిట్టుకుంటున్నారు. అది same applies to them also ఇక్కడ కూడా. సో ఇప్పుడు ఆయన మాట్లాడలేదు, ఎందుకు మాట్లాడలేదు అనే కారణాలు నాకు తెలియదు, కానీ ఆయన మాట్లాడలేదు, ఈయన కూడా మాట్లాడకుండా ఉంటే బాగుంటుంది. ఇక్కడ చేయాల్సింది చాలా ఉంది ఇప్పుడు ఈ స్టేట్కి.
Okay.
డెఫినెట్గా తెలంగాణ టీఆర్ఎస్ గవర్నమెంట్ కొంత చేసింది, కొంత తప్పులు, చాలా తప్పులు ఉన్నాయి, అది వేరే సంగతి. ఇప్పుడు ఆ తప్పులు సరిదిద్దుకుంటూ ముందుకు పోవాల్సిన అవసరం ఈ గవర్నమెంట్కి ఉంది. అది లేకుండా ఎంతసేపు వాళ్ళని తిట్టుకుంటూ కూర్చుంటే మనకి టైం వేస్ట్ తప్ప పని ఏం జరగదు కదా.
Okay. And also Revanth Reddy గారు ఇప్పుడు మళ్ళీ హాఫ్ టర్మ్లోనే దిగిపోతారు. నెక్స్ట్ భట్టి విక్రమార్క గారు కానీ లేదంటే శ్రీధర్ బాబు గారు వచ్చే ఛాన్సెస్ ఉన్నాయంటే ఇదంతా పొలిటికల్ గేమ్ అనుకోవచ్చా, లేదంటే ఎలా తీసుకోవాలి?
అంటే ఆ కాంగ్రెస్ ఉంటే అట్లాగే ఉంటా ఉంటుంది. అది వాళ్ళు బాగా వీళ్ళు అనమాట.
Okay.
ఆ గవర్నమెంట్స్ ఎప్పుడు ఉంటాయి ఎప్పుడు పోతాయి అనుకుంటూ ఉంటారు. స్పెక్యులేషన్స్ ఎప్పుడూ ఉంటానే ఉంటాయి, ఎవరో ఒకళ్ళకి వస్తుంది అనేది. నాకు తెలిసినంతవరకు అటువంటి ఏం జరగవు.
Okay.
నేను శ్రీధర్బాబు గారితోనూ మాట్లాడాను, భట్టి విక్రమార్క గారితోనూ మాట్లాడాను. మామూలుగా క్యాజువల్గా మాట్లాడాము. మీరు దింపేస్తారని అడిగితే వాళ్ళు చెప్తారు, నిజంగా దింపుతాం అనుకున్నా చెప్పరు కదా, మనకి ఎందుకు చెప్తారు.
Okay. Okay. Okay.
So stable government ఉండాలి అనే దాని మీద వాళ్ళందరూ ఏకీభవిస్తున్నారు అనేది నాకు అర్థమైంది మా మాటల్లో.
Okay.
సో నేను అనుకుంటా స్టేబుల్గానే ఉంటారు అనుకుంటా, ఉంటుంది.
Okay. So అంటే రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత కైండ్ ఆఫ్ చేంజెస్ జరిగాయి. కొన్ని ఒకసారి హైడ్రా జరిగింది అండ్ అంటే నెగిటివిటీ చాలా వచ్చింది గవర్నమెంట్ మీద. అట్ the same time మళ్ళీ మూసీ ప్రక్షాళన కానీ కొంత కైండ్ ఆఫ్ పాజిటివ్ ఇంపాక్ట్ కూడా ఉంది. బట్ జనాల్లో డిస్కషన్ మాత్రం మారలేదు.
ఏం లేదు, అట్లా ఏం లేదు. ఇప్పుడు హైడ్రా నెగిటివిటీ వచ్చింది, నెగిటివిటీ వచ్చింది అంటే నెగిటివిటీ ఎంత వచ్చిందో పాజిటివిటీ కూడా అంతే వచ్చింది. ఇప్పుడు హైడ్రా అనేది బట్ ఎట్లా the way they started చాలా బాగా చేశారు. చేసింది నిజంగా అట్లా చేసి ఉంటే బాగుండేది. అది కొంత దూరం వెళ్ళేసరికి ఏమైందంటే పాపం పూర్ పీపుల్ ఇళ్ళు కూడా కూలగొడతాం ఇవన్నీ జరిగిపోయినాయి. మిడిల్ క్లాస్ వాళ్ళు వాళ్ళే కూలగొడతాం అంటే చాలా డ్యామేజింగ్గా ఉంటుంది. నువ్వు చేస్తే తప్పు చేసిన ప్రతి వాడిని శిక్షించాలి. ఈ బస్తీలు ఇవన్నీ ఏంటంటే బస్తీల్లో ఉన్నవన్నీ ఏ రాజకీయ నాయకుడు ప్రోద్బలంతో వీళ్ళు చేశారు. వాళ్ళకి ఎట్టాగో నువ్వు సింగిల్ బెడ్రూమ్ డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిస్తున్నావు, కట్టించినాక వాళ్ళని షిఫ్ట్ చేసి ఇది కూలగొట్టేస్తే బాగుంటుంది. వాళ్ళని ఉండగానే కూలగొడతాం, వాళ్ళ ఇళ్లలో ఉండగా వాళ్ళని కూలగొడతాం అనేది దుర్మార్గం, అది కరెక్ట్ కాదు. సో అలాంటి స్టెప్స్ చేస్తే కొంత నెగిటివిటీ వచ్చింది. బట్ ఇన్ జనరల్ ఏంటంటే ఎప్పుడైతే ఈ హైడ్రా వచ్చిందో రియల్ ఎస్టేట్ దెబ్బతింది. రియల్ ఎస్టేట్ దెబ్బతింటే రియల్ ఎస్టేటే డెవలప్మెంట్ అనుకునేది మూడ్లో ఉన్నారు ప్రపంచం అంతా. ప్రపంచంగా పర్టికులర్గా భారతదేశంలో, పర్టికులర్గా ఆంధ్ర తెలంగాణలో రియల్ ఎస్టేట్ రేట్లే డెవలప్మెంటు అని మామూలు కామన్ మ్యాన్ కూడా అనుకునే పరిస్థితిలో ఉన్నారు. సో రియల్ ఎస్టేట్ డెఫినెట్గా కొంత ఆగిపోయింది, అంటే ఎదుగుదల లేదు, తగ్గలేదు. రూపాయి ఉందో అర్ధ రూపాయి ఏం అవ్వలేదు. రూపాయిది మామూలుగా ఇంతకుముందు అయితే రూపాయిది నెలకి 2 రూపాయలు అవుతుంది, 2 రూపాయలు 4 రూపాయలు ఇట్లా పెరుగుతూ ఉండేది. ఈ రూపాయిది రూపాయి దగ్గరే ఉంది, ఇక తక్కువ కొనుక్కునే వాళ్ళు కూడా లేరు, తగ్గారు. సో ఈ పరిస్థితి వచ్చేటప్పటికి ఏమైందంటే డెవలప్మెంట్ లేదు, లేకపోతే ఏదో అని అంటూ ఉంటారు, జరిగే జరుగుతూనే ఉంటాయి.
తెలంగాణలో కండిషన్స్ గురించి మీకు ఒక అనాలిసిస్ ఉంది కదా సార్, దాని గురించి ఏం చెప్తారు డెవలప్మెంట్ పరంగా?
తెలంగాణ ఆల్రెడీ డెవలప్ అయ్యిందమ్మా, వాళ్ళకి విలేజెస్ వరకు జరుగుతున్నాయి. దేవ ప్లాన్స్ ఇప్పుడు వరంగల్ చేస్తున్నారు, డెవలప్ చేస్తున్నారు. వరంగల్ అన్ని స్టేట్స్లోనూ ఎంతో కొంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెంచుకుంటూ పోతున్నారు. సో తెలంగాణ ప్రాబ్లీ అనదర్ 10 yearsలో అసలు మనకి కని విని ఆలోచించ ఊహకందనంత డెవలప్మెంట్ వస్తుంది తెలంగాణలో. ఆల్రెడీ చాలా వచ్చింది, ఇంకా వస్తుంది. అవి ఏ గవర్నమెంట్ అయినా కానీ ప్లాన్ చేస్తున్నది డెఫినెట్గా వాళ్ళని అభినందించాలి.
ఓకే.
HIT TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.